Welcome Shashi.
మీ మీరు చెప్పిన ఇంట్రొడక్షన్ ఏదైతే ఉందో ఆ, అది విన్నాక మళ్ళీ ఒకసారి నే- నన్ను నేను నేను ఒకసారి రివైజ్ చేసుకోవాలేమో అనిపించిందేమో, ఇవన్నీ చేశానా అని నాకు నా మీద నమ్మకం కుదరలేదు.
చేసావు కదా. ఆ? నువ్వు సినిమా ఇండస్ట్రీలో నువ్వు చెయ్యింది లేదు.
అదే.
నటించేవా?
అది కూడా చేసే, అదే ఇప్పుడు మీరు చెప్తే నేను ఎక్కడ నటించానా అనుకున్నాను, లేదు నేను చేశాను కదా అని.
నేను చెప్పాను.
అటాక్ సినిమాలో రాము గారికి ఒక చిన్న రోల్
స్క్రీన్ మీద కనిపించావు.
కనిపించా.
నైస్.
అంటే I'm very happy. ఆ రోజు ఇంత డైలాగ్ ఉండింది, నేను చెప్తానా చెప్పలేనా, ఏమవుతుంది కెమెరా ఆన్ చేశాక, నేను ఎప్పుడు కెమెరా ముందు లేను కదా అనుకున్నా. కానీ ఆ ఆ మూమెంట్లో స్విచ్ ఆన్ అయ్యాక నాకు అసలు అంటే సింగిల్ టేక్లో అయిపోయింది అది.
అవునా? వర్మ గారితో చాలా ఇబ్బందే కదా ఇలాగా? How was it with
ఏమో, I don't know, I maybe ఏమైనా ఫుల్ లెంత్ ఏమైనా చేస్తే తెలుస్తుందేమో అసలు ఎలా ఉంటుంది పరిస్థితి.
అంటే ఇబ్బంది అంటే ఆయన ఎప్పుడు యాక్టర్స్ ని ఇబ్బంది పెట్టలేదు.
అవును.
He knows how to take and what to take.
Exactly exactly.
మీకు తెలియకపోవచ్చు మీరు ఏం చేస్తున్నారు,
మనకి తెలియకుండా ఆ, అయిపోయి ఉంటుంది ఆ సీన్.
మీకు తెలియకపోవచ్చు మీరు ఏం చేస్తున్నారు, but he takes what he wants.
Exactly. What he wants, that is right.
That is a mastery.
That is అంతే కదా.
మాస్టరీ. అయితే ఇప్పుడు నీ కెరీర్ నేను మొదటి నుంచి క్లోజ్ క్వార్టర్స్లో చూసిన వాడిగా, ఒక సంగీత దర్శకుడు, గాయకుడు, ఇ- ఇవన్నీ, నిర్మాత, దర్శకుడు, జింగిల్స్ అవన్నీ ఇంకా చాలా పోర్ట్ఫోలియో ఉన్నాయి అనుకో నీకు. But you are not settling down at one particular point. ఒక చోట నువ్వు ఆగట్లా. దానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉన్నదా? ఒక సం- gulabi లాంటి సినిమా వచ్చాక సంగీత దర్శకుడుగా నువ్వు అసలు నీ పేరు మారుమోగిపోయింది ఇండస్ట్రీలో.
అవును.
బట్ ఆ తర్వాత అంత సక్సెస్ఫుల్గా కంటిన్యూ కాలేదు. Is there any special reason for that?
ఇప్పుడు మీరు అడిగితే ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే because it's a very valid question what you asked me. Music పరంగా gulabi లాంటి ప్రాజెక్ట్ మళ్ళీ రాలే నాకు. అంటే అటువంటి ఛాలెంజింగ్ సబ్జెక్ట్, ఆ స్టోరీలో ఉన్న ఆ ట్విస్ట్లు, తర్వాత దాంట్లో ఉన్న ఆ రొమాంటిక్ యాంగిల్, అంటే ఒక లవ్ స్టోరీకి సంబంధించిన పాటలు, మళ్ళీ దాంట్లోనే పెయిన్, దాంట్లోనే ఒక మిస్సింగ్ ఒక ఒకటి, ఇలాంటివి ఎక్కడో నాకు అలాంటి స్టోరీ సపోర్ట్ చేయలేదు. పోనీ అలాంటిది ఏదైనా ఒకటి స్టోరీ వచ్చినా కూడా మళ్ళీ అటువంటి ఆ- ఆ యూత్ఫుల్ అది అది రాలేదు కాబట్టి మళ్ళీ I I I could not create one more Gulabi like album. So అది ఒక ఒక part of your question answer చేస్తుంది. ఏంటంటే gulabi తర్వాత మళ్ళీ అలాంటిది, or maybe why didn't you continue music అంటే, I continued music but I did not get another subject like that.
సో దానికి నేను కారకుడిని కాదు.
Of course.
So I నాకు వచ్చింది నేను చేస్తా, కానీ నాకు అదే అలాంటిదే కావాలని నేను కూర్చోలేదు. నేను I I and despite waiting for maybe now thirty years also, అటువంటి సబ్జెక్ట్ కానీ అటువంటి మళ్ళీ టచ్ అవ్వలేదు నాకు అసలు ఎక్కడ కూడా. So I didn't get the scope to do music like that again, number one. The number two, ఎందుకు ఒకదాని నుంచి ఇంకో దానికి, ఇంకో దాని నుంచి ఇంకో దానికి అంటే, so I have always seen this. Basically I'm a creative person. Leaving aside the whatever the mastery I have in whether it is music కానివ్వండి, సౌండ్ కానివ్వండి, డిఫరెంట్ క్రియేటివ్ థింగ్స్లో రైటింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా. నా మార్నింగ్ లేస్తే నా రొటీన్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి నేను వాయిస్ ఓవర్ చేస్తూ ఉంటాను, రికార్డింగ్.
ఓ.
నేను ఎన్నో డాక్యుమెంటరీలకి నా వాయిస్ ఇచ్చాను నేను.
అది ఇది ఒకటి చెప్పలేదు నేను ఇందాకే.
<laughs> మీరు చెప్పలేదు. ఓకే, వాయిస్ యాక్టింగ్ అంటారు దాన్ని. సో సో ఎన్నో వాటికి నేను వాయిస్, ఏదో మార్నింగ్ లేస్తుంది నా వాయిస్ ఇలా ఉంటుంది అనమాట, అలా ఉంటుంది.
వాయిస్ యాక్టింగ్.
So that that I use it for my voice. Around five five థర్టీకి అలా ఒక ఒక స్క్రిప్ట్ ఉంటుంది, ఒక నాలుగైదు పేజీలు చదివేస్తాను, అయిపోయింది అనుకోండి. The next thing I do at five o'clock I start cooking.
Oh.
Five to six A M in the morning. ఎందుకంటే I I I just want to free myself from all toxins in our previous day అనమాట. సో అగైన్ కుకింగ్ ఆల్సో, అంటే మీరు తినలేదు కాబట్టి మీకు తెలియదు, but I I I cook lot of different kind of cuisine and all that.
మీరు ఎప్పుడు పిలవలేదు కదా అసలు భోజనానికి కూడా.
అదే అదే <laughs> నేను ఎప్పుడు పిలవలేదు, మీరు ఎప్పుడు రాలేదు కాబట్టి. సో ఈ ఇంటర్వ్యూ అయ్యాక నెక్స్ట్ అదే మనకి ప్రోగ్రామ్.
Hundred percent.
So అది తర్వాత then you know sometimes I sit on basically designing and writing. These are two things which have been there right from my college days.
Oh.
I have designed for a lot of campaigns, written content for a lot of campaigns, corporate brands అవన్నీ కూడా కొన్ని innumerable number of, I don't know how many I have done also.
Okay.
అది అయ్యాక then then I start into the other works and things. So ఓవరాల్గా ఏమవుతుందంటే, ఒకటే దాన్ని మనం అలా తీస్తూ పోతే ఎక్కడో that creativity will become very boring and mundane. దాని when we keep doing different things, it actually helps me. మళ్ళీ నేను తిరిగి మ్యూజిక్లో కూర్చున్నప్పుడు I feel very fresh.
అవునా?
అదే చేస్తున్నాను అనుకోండి, మార్నింగ్ నుంచి రాత్రి వరకు, మార్నింగ్ నుంచి రాత్రి వరకు మెషిన్ లాగా చేయడం అవుతుంది అది. So I don't like to live like a machine when I got a birth like a human being.
Of course. <laughs> నీ ప్లీడింగ్ బాగుంది దానికి. కానీ మనకు దానికి ఒక పాపులర్ సేయింగ్ ఉంది,
Master of jack of all and master of none అని.
Jack of all trades అని. అవి నీకు మాస్టర్గా నువ్వు చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్తావు?
Hmm.
నేను దీనిలో మాస్టర్ అండి, ఓకే తక్కువ అన్ని okay.
అంటే నేను చెప్పడం బాగుండదు first of all.
Master in the sense నేను చాలా గొప్పవాడిని అని కాదు, what you enjoy most.
Yeah, what I enjoy most obviously music అండి. Second thing is writing. I love writing. అంటే ఫిక్షన్ కానివ్వండి, లేకపోతే any kind of writing, because That gives me lot of ఇది uh, అంటే బోత్ ఒక అంటే లైఫ్లో ఉన్న లెర్నింగ్ని అది పెట్టడం, అదో పాట రాసినా లేకపోతే ఒక ఏదైనా ఒక వేరే ప్రోజ్ సమ్ కైండ్ ఆఫ్ ఒక నావల్ లాగా రాసినా కూడా, అంటే అవి ఇంకా నేను కన్వర్ట్ చాలా చేశాను, ఇంకా అవి వాటిని ఏమి పబ్లిష్ చేయలేదు యాక్చువల్గా. They're all in my archives actually. But otherwise when I write a campaign for some product something like that, that's very very exciting and very adventurous అనిపిస్తూ ఉంటుంది నాకు.
హ్మ్. హ్మ్.
And the other things I like are, I love driving.
ఓ, వీటి వేటికి సంబంధం లేని విషయం అది.
వేటికి సంబంధం లేని విషయం. నేను ఒక్కొక్కసారి ఇదిలో కొన్ని లక్షల కిలోమీటర్లు, I must have at least driven about fifteen lakh plus kilometers on all terrains of the country.
ఎక్కడికి వెళ్ళిపోతావు డ్రైవ్ చేసుకుని?
ఎక్కడికైనా వెళ్తాం, <laughs> ఆల్ కైండ్స్ ఆఫ్ రోడ్స్ అనమాట.
హ్మ్.
ఆ చిన్న చిన్న విలేజ్ రోడ్స్ కానివ్వండి, మట్టి రోడ్లు, బురద రోడ్లు, అన్ని ఘాట్ రోడ్స్, హైవేస్ అన్నీ అనమాట.
హ్మ్. Okay.
So I live I love driving at higher speeds as well as along ఇది uh, ఇది కూడా అనమాట.
హుహు.
సో ఈ కొన్ని ఉన్నాయి ఇలాంటివన్నీ. I love playing cricket.
Okay. You are a complete man. You are a complete man.
అంటే నాకు ఇంకొక సమ్మరీ ఏంటంటే, ఒకటే లైఫ్, ఏం చేసినా చేయకపోయినా ఈ లైఫ్లోనే చేయాలి కదా మనం. As long as we know అంటే అండర్స్టాండ్ విత్ our existence ఇక్కడ.
అవును. Of course.
I I ఇక ఆ తర్వాత జన్మలు అవన్నీ పక్కన పెడితే, ఈ లైఫ్లో మనం ఎక్స్పీరియన్స్ చేసి మనం చేయగలిగినవన్నీ మనం ఒకసారైనా మనం చెయ్యాలి అవన్నీ. అది చేసినప్పుడే వీల్ ఫీల్ ఓకే. ఆ రిగ్రెట్ అనేది ఉండకూడదు. First of all I should have tried, I should have ఎందుకు, I have tried అంటే బాగుంటుంది కదా.
You can try కదా! Yes.
So I always want get up today morning saying that yes, I have done something yesterday which I didn't do previously అని. అది ఉంటే ఏమవుతుందంటే ఒక ఎక్స్పీరియన్స్. అండ్ దీంట్లో చేసింది ఇప్పుడు ఒక లాంగ్ డ్రైవ్లో వెళ్తున్నప్పుడే నాకు ఎన్నో పాటలు వచ్చాయి.
అవునా?
Hmm.
మేఘాలలో తేలిపోతుంది.
మేఘాలలో తేలి పొమ్మన్న అమ్మాయితో సాగుతూ చిలిపి మది.
మేఘాలలో కానివ్వండి, అవన్నీ కూడా అలాంటి ఎక్స్పెరిమెంట్లు చేసినప్పుడు కొంచెం whether it is speed or whether it is ఏ రోజైతే చూసాను ఫర్ ఎగ్జాంపుల్ ఆ పాట స్పెసిఫిక్గా ఇక్కడ ఈ చెక్ పోస్ట్ రోడ్ దాంట్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ వస్తాయి.
ఆహా! ఏ రోజైతే చూసి.
దాని మీద స్పీడ్గా వెళ్ళినప్పుడు you feel that vacuum. తను అన్నాడు వంశి వాక్యూమ్ వాక్యూమ్ అన్నాడు. వాక్యూమ్ అంటే లిఫ్ట్లో ఫాస్ట్గా వెళ్తున్న ఒకసారి వాక్యూమ్ ఫీల్ అవుతాం, అంటే హాలో ఫీల్ అవుతాం.
అవును.
సో ఆ ఫీలింగ్ కోసం I travel high స్పీడ్లో వెళ్ళాను చెక్ పోస్ట్ రోడ్లో night time, just to feel that.
ఓహ్! హ్మ్.
So ఒకదాని నుంచి మనకి లైఫ్లో ఉన్న అబ్జర్వేషన్తో ఆ అబ్జర్వేషన్నే మనం క్రియేటివిటీలో పెడతాం,
ఆఫ్ కోర్స్. అడాప్ట్ చేసుకుంటాం.
అంతే కదా. సో అది అది మ్యూజిక్ పరంగా కానివ్వండి, లేకపోతే కథ పరంగా కానివ్వండి, లేకపోతే ఇంకో క్యారెక్టర్ మనం క్రియేట్ చేసినప్పుడు, లేకపోతే ఇంకేదైనా ఒకటి మనం ఒకటి ఒక ఫ్రేమ్ మనం షూట్ చేస్తున్నప్పుడు, ఎనీ ఎనీథింగ్ So that's how I ఆ అబ్జర్వేషన్ ఆఫ్ లైఫ్ నుంచి కొన్ని నేర్చుకున్నవి మళ్ళీ తిరిగి అవి దాన్ని I keep converting them into creative output.
<clears throat> Yes.
అందుకని ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటా.
You're a circular person. You make a circle of every day, is it?
Maybe.
అదే అంటే I'm making it out of what you are telling.
Exactly exactly.
కానీ ఇప్పుడు మన
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.